Hi friends, Anjali village vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చేనుకాడికి అయితే వచ్చాను. మీకైతే వీడియో తీద్దామని, ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు అయితే నారైతే పెరిగినదని మీకైతే చూపిద్దామని అయితే వచ్చాను. సరేనా ఫ్రెండ్స్, మీకైతే ఇప్పుడు వీడియో అయితే చూపిస్తాను చూడండి. మా నాన్న అయితే పైన అరుస్తున్నారు, ఏం చేస్తుంది ఏమి. మీకైతే వీడియో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే అప్పుడైతే నాటుకి అయితే వచ్చాను. అప్పటి వరకు అయితే ఇప్పుడే అయితే వచ్చాను. చూపిస్తాను చూడండి. ఎంత పెరిగినదైతే చూడలేదు, అందుకే ఇప్పుడైతే వచ్చాను చేనుకాడికి. నారైతే బాగానే ఉన్నది ఫ్రెండ్స్. కలుపుకైతే రమ్మన్నారు, నేనైతే రాలేదు. చూడండి ఫ్రెండ్స్, నారైతేనే బాగున్నది. ఎలా ఉన్నదో నేను చెప్పాను కదా 3 ఎకరాలని. తాటి చెట్టు కానించి ఇదంతా బా ఆడ కరెంటు పోలు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఆడికైతే ఈ నుంచి ఈ తంతి వరకు అయితే నాయనలో చేస్తున్నారు. చేద్దాం అయితేను. నారులో నీళ్ళు అయితే ఉన్నాయి. పచ్చగా పైరైతే భలే ఉన్నది ఫ్రెండ్స్. గెనాల మీద అప్పుడు గడ్డే లేదు, ఇప్పుడు చూడు ఎంత పెరిగిపోయింది రా స్వామి గడ్డి. ఇటు గెన్నెలు చూద్దాం. వా, ఈ గెన్నెలు కూడా గడ్డి పెరిగిపోయిందే, పెరిగిపోయినది. గెన్నెల మీద అయితే గడ్డి. ఈ గడ్డి అనేది ఇప్పుడే పెరిగేసుకోవాలి, లేదంటే అల్లకపోతుంది ఫ్రెండ్స్. అమ్మోళ్ళు అయితే రోజు ఒక గిన్నె అయితే పెరుకుతున్నారు. నీళ్ళు ఆడన్న మోదాలే ఉన్నాయి, నీళ్ళు లేవే, మోటార్ లేదేమో. శనక్కాయలు అయితే తేలుతున్నాయి. ఈ ఊరికి ముందైతే శనక్కాయ వేసినారు ఫ్రెండ్స్ నాయన వాళ్ళు. చాలా వీడియోలు మిస్ అయిపోయినాయి తీక. దాపు దాపు కదా శనక్కాయ చెట్టు, శనక్కాయ చెట్టు అయితే పొద్దు చూడు, పొద్దున్న చూసే కన్ను లోపలేదే. నెమిలి అయితే అక్కడ అరుస్తుంది ఫ్రెండ్స్. నెమిలు ఉంటాయేమనుకో, అదో నెమిలి అరుపు. నెమిళ్ళు అయితే ఊళ్ళోనే తిరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ నెమిలి వీడియో కూడా ఒకవేళ ఈ నెమిలి కానీ ఆపచ్చేటికంటే ఆ నెమిలి వీడియో కూడా ఒకరోజు తీస్తాను ఫ్రెండ్స్, ఇంటికి పోయేలాగా. చూడండి ఎలా ఉందో పచ్చటి పైరు పంట, చూసేదానికి బలున్నది. పొద్దు అయితే కంట్లో పడుతుంది. వెనపక్క అయితే పైరు పచ్చగా ఉన్నది ఫ్రెండ్స్. చూసేదానికైతే ఎలా ఉందంటే అలా ఉన్నది. మట్టి వాసన, అది నారు అయితే నా వరి నాట్లు అయితే ఫ్రెండ్స్ మట్టి వాసన అయితే బలుంటా స్మెల్. ఏడన్నా కనుక్కోవచ్చు అనమాట నాటేసినారని. స్మెల్ చూడండి ఎలా వస్తుందో. మోటార్, నీళ్ళ మోటార్ తొట్టి. నెమిలైతే అక్కడ అరుస్తుంది. అదే ఏదో ఎదురుగా గుట్ట పైన అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే నెమళ్ళు అయితే ఊళ్ళోనే తిరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. నెమళ్ళు కానీ వస్తే వాటికైతే బీకునకులు వడ్లు అటు అటు వేస్తే వేస్తా తింటూ ఉంటాయి. ఒకరోజు అయితే మా అమ్మ వాళ్ళైతే ఇక్కడే అదా గుట్ట పైన అయితే మేకలు మెపుతూ ఉంటారు. నెమలి అయితే అక్కడే అన్న గుడ్లు పెట్టుకొని పిల్లలు చేసేసిందంట. అక్కడక్కడే మేస్తా ఉండింది పిల్లల్ని అయితే. అమ్మ చెప్పింది, నెమలి అయితే అక్కడ ఉన్నదమ్మా పిల్లలు చేసుకొని ఉన్నది అని. అయితే ఉంటుంది చెట్లల్లో ఏడో ఒక చోట, చెట్లు పొదగా ఉన్నది కదా మాడి తోటలల్లో, అక్కడైతే ఉంటాయి. ఇక్కడే గుడ్లు చేసుకొని ఇక్కడే తిరుగుతా ఇక్కడే ఉంటాయి ఫ్రెండ్స్ నెమళ్ళు అయితేను. నెమళ్ళు అయితే ఎవరు పట్టుకోరు, చూసి ఎవరున్నా చూసి వాటికి బీకునొకలు అటు అయితే వేస్తారు. పొద్దు అయితే కంట్లో అయితే బాగా పడుతుంది. ఊరైతే ఇక్కడైతే ఊరైతే పెద్ద ఊరైతే పడిపోయింది ఫ్రెండ్స్. ఇండ్లు స్థలాలు ఇల్లు కట్టుకునే వాళ్ళు అయితేనా. మా నాన్న పోతా ఉన్నాడు స్కూటీలో, వస్తుందా నాన్న పోతా ఉన్నాడు. మా అమ్మ అయితే ఇప్పుడైతే మాకు ఎదురైంది, మేకలు తోలుకొని ఇంటికి వస్తుంది. గెన్నం అయితే కోసేసారు. గెన్నం అయితే బాగా నీట్గా ఉన్నది.
ఎండ పొద్దున కానీ వస్తే ఈ నారైతే ఎలా అవుతూ ఉంటుందంటే చూడండి, ఉంగరంత కానీ పెరిగితే భలే ఉంటుంది నారు. చల్లగా గాలి తోలుతా నారు శబ్దము అదొక శబ్దంగా భలే ఊగుతూ ఉంటుంది. సరేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరేనా ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరేనా, బాయ్. రేపు మళ్ళీ కొత్త వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు అయితే వస్తాను.